మంచి మాట. ఒక పువ్వు వాడిపోయిందని పూలమాల మొత్తాన్ని అవతల పారేయం కదా, అలాగే ఒక తప్పు జరిగిందని అనుబంధాన్ని వదులుకోవడం అవివేకం అంటున్నాడు. అలాగే ఒక సరదా సంభాషణ విందామా? తండ్రి కొడుకులు ఎలా మాట్లాడుకుంటున్నారు? ఈ సంభాషణ పేరు నీ కొడుకునేగా. తండ్రి అంటున్నాడు, ఎరా రిజల్ట్స్ వచ్చినట్లున్నాయి, ఏమైంది, పాస్ అయ్యావా? కొడుకు అంటున్నాడు, డాక్టర్ గారి అబ్బాయి ఫెయిల్ అయ్యాడు, జడ్జి గారి అబ్బాయి ఫెయిల్ అయ్యాడు. తండ్రి అంటున్నాడు, నేను నీ సంగతి అడుగుతుంటే ఎవరి గురించో చెప్తావు ఎందుకురా? అంత గొప్ప గొప్ప వాళ్ళ పిల్లలే ఫెయిల్ అయినప్పుడు మామూలు క్లర్కువి నీ కొడుకుని నేను పాస్ అవుతానని ఎలా అనుకున్నావు నాన్న? విన్నారా సంభాషణ? ఎంత చక్కగా ఉందో, ఎంత సరదాగా ఉందో. తండ్రి కొడుకులు ఎలా మాట్లాడుకున్నారు విన్నారు కదా.